కళ్యాణ్ బాబు సినిమా ఫ్లాప్ అంటేనే కలెక్షన్స్ వేరే రేంజ్ ఉంటాయి. అలాంటిది ఇది బ్లాక్ బస్టర్ వచ్చింది రివ్యూ. అలాంటిది డే వన్ కలెక్షన్ మీ ఓకి వదిలేస్తున్నా, మీ ఓకి వదిలేస్తున్నా. చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, కళ్యాణ్ బాబు 5 years తర్వాత మళ్ళీ ఆన్ స్క్రీన్ కనిపించడా? మొత్తం ఫుల్ మీల్స్ పెట్టిందన్న, ఫుల్ మీల్స్ చెప్తున్నా. ఎక్కడ కూడా డిసప్పాయింట్మెంట్ అనేది లేదు. చెప్తున్నా, నా మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ ఎలివేషన్ కానీ ఎక్కడ కూడా నువ్వు తిరిగి చూడక్కర్లేదన్న. జనరల్ గా పవన్ కళ్యాణ్ మూవీ అంటే వీళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి నెగిటివ్ రివ్యూస్ ఇస్తారు. ఈ మూవీకి నెగిటివ్ రివ్యూస్ ఇమ్మను, అయినా సరే కలెక్షన్ పక్కా కుమ్మేస్తుంది అన్న. ఏంటన్నా
కాలర్ ఎగరేసుకుని నడవచ్చు అంటారు అభిమానులు.
కాల్ రగరేసా చొక్కా చింపి తీసుకుని తిరగచ్చు అన్న, దర్జాగా చొక్కా చింపి తిరిగి అదే జస్ట్ జస్ట్ ఏం లేని హైప్ మూవీ కింద వచ్చింది. జస్ట్ ఏం లేని హైప్ మూవీ కింద వచ్చింది. ఒకసారి ఓజీ గురించి మీరు ఆలోచించండి. అది మీ ఓ వదిలేస్తున్నాను. జస్ట్ ఏం లేని హైప్ మూవీకి డే వన్ కలెక్షన్ రేపు ఇదే టైం రండి అన్న. నా నెంబర్ చెప్తాను, 7993199389 చెప్తున్నా. డే వన్ కలెక్షన్ పడకపోతే మంది ఒప్పుకుంటాను నేను.
హైలైట్ పాయింట్స్ అంటే ఏం చెప్తారు సినిమాకి?
హైలైట్ పాయింట్స్ అంటే అన్న ఎలివేషన్స్ అన్న, ఎలివేషన్స్ ఒకటి అన్న బాగుంది. నెక్స్ట్ బీజిఎం ఒకటి అన్న, ప్లస్ బీజిఎం ఒకటి, ఎలివేషన్స్ ఒకటి ఇంకా మనకు చాలు అది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎవరు కూడాను వేరే విధంగా ఓన్లీ కళ్యాణ్ బాబుని స్క్రీన్ మీద చూడడానికి వచ్చారు అందరూ. కళ్యాణ్ బాబు స్క్రీన్ మీద ప్రెజెన్స్ ఇచ్చారా, ఆ ప్రతి ప్రెజెన్స్ కూడా ఒక్కొక్కరు మెంటల్ ఎక్కువ ఫ్యాన్స్ ఒక్కొక్కడు. అలాంటి ఎలివేషన్స్ పడ్డాను పవన్ కళ్యాణ్కి.
సో మరి ట్రోలర్స్ ఏం చెప్తారు? ఇన్ని రోజులు 5 years cinema రాలే రాలే అని ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
రాలే రాలే అన్నారు కదన్నా, ఇప్పుడు వాళ్ళు రేపు రారు, వాళ్ళు బయటికి, వాళ్ళు రేపు బయటికి రారు. ఎందుకంటే ఇంత ఈ మూవీ అలా పడింది కాబట్టి. మరి వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎలా ట్రోల్ చేస్తారేమో వాళ్ళు బయటికి రారు. ఇంకా వాళ్ళు సోషల్ మీడియా అకౌంట్స్ క్లోజ్ చేసుకుంటారు. ఇంకా
అన్న ట్రోల్ చేసినాడు చెప్పన్నా.
ట్రోల్ చేస్తారు.
అన్నా ఖుషి సినిమాలు ఎలా ఉన్నా షోరూమ్ నుంచి వచ్చిన బండి లాగా ఉన్నాడు. షోరూమ్ నుంచి వచ్చిన బండి లాగా 55 ఏళ్ళు 30 సంవత్సరాలు కుర్రోళ్ళ ఉన్నాడు వాడు. ఖుషీలో ఎలా ఉన్నాడు సేమ్ ఫైట్స్ అలానే ఉన్నాయి. ఇంకోటైతే ఎవరు చేయగలడు అన్న? రాజకీయాలు అయితే అటే చూసుకుంటారు, ఇటు మా కోసం జనాల కోసం చేసే సినిమా.
సినిమా అయితే ఎక్సలెంట్ అన్న, ఫ్యామిలీ పరంగా మొత్తం చూడొచ్చు. సినిమా అయితే రీసెంట్ ఫ్యామిలీ పరంగా చూడొచ్చు. ఎక్సలెంట్ మూవీ, బ్లాక్ బస్టర్ బొమ్మ.
హైలైట్స్ అంటే ఏం చెప్తారన్న?
హైలైట్స్ అంటే background music highlight. Pawan Kalyan acting అయితే ఎరగదీశాడు మొత్తం అన్ని సినిమాలు కానీ ఇది ఎక్సలెంట్, వేరే లెవెల్ ఇది ఈ మూవీ.
ఆయన ఎంట్రీ చూసినప్పుడు ఎట్లా అనిపించింది మీకు స్క్రీన్ పైన?
గూస్ బంప్స్, అది నేను చెప్పడం అవసరం లేదు.
అంటే కొత్త లుక్స్ కదా, మరి ఈ కొత్త లుక్స్ లో ఎట్లా అనిపించారు ఆయన యాక్టింగ్ కావచ్చు ఆ గ్యాప్ తర్వాత?
యాక్టింగ్ అంటే ఏముంది, అన్ని సినిమాలు కానీ ఇది వేరే లెవెల్ ఉంది భయ్య. అట్లా యాక్టింగ్ అనా మెయిన్ ఫైటింగ్స్ అన్న, ఫైటింగ్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. ఒక్కో ఫైటింగ్ ఒకలా ఉంది. సాంగ్స్ పార్ట్
హైలైట్ అంటే ఏమైనా హైప్ ఇచ్చారా పార్ట్ 2?
1 హైలైట్ అన్న, పార్ట్ 2 కొంచెం కొంచెం స్లో ఉంది పార్ట్ 1 అట్లా.
సో మరి కళ్యాణ్ బాబు గారు 30 మినిట్స్ నేను కొరియోగ్రాఫ్ చేశా అన్నారు కదా, మార్క్ ఏమన్నా కనిపించిందా మీకు? అంటే ఆ ఫైట్ సీన్స్ కానివ్వండి, అవి ఎలా అనిపించింది?
బాగుంది, ఎక్సలెంట్, బాగానే ఉంది.
అన్న కలెక్షన్స్ ఎట్లా ఎక్స్పెక్ట్?
కలెక్షన్ చెప్పక్కర్లేదు భయ్. పవన్ కళ్యాణ్ కలెక్షన్ గురించి మీరు అడగడం నేను చెప్పడం, మీరు అడగక్కర్లేదు, నేను చెప్పక్కర్లేదు. ఆయన మామూలుగానే వచ్చేస్తారు. యావరేజ్ ఒక మూవీ తీసి
బ్రో, కళ్యాణ్ బాబు గారు రియల్ లైఫ్ కి ఏమన్నా కనెక్షన్ ఉందా మూవీ?
రియల్ లైఫ్ ఏం లేదు, మామూలుగా తీస్తారు ఫ్యామిలీ పరంగా. ఓకే.